సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం కేంద్రంలోని అచ్చుమయ్యపల్లి గ్రామంలో ఇంటింటా ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రజల ఆశీర్వాదంతో కుల పెద్దల నిర్ణయంతో నాకు అచ్చుమయ్యపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నాకు అవకాశం కల్పించిన నా గ్రామ ప్రజలకు, నా ఆడబిడ్డలకు నేను రుణపడి ఉంటానని సర్పంచ్ అభ్యర్థి బత్తుల రాయమల్లు మాట్లాడుతూ అప్పుడే గ్రామ అభివృద్ధి కోసం గ్రామ పంచాయతీ నిర్మించామని, రోడ్లేస్తామని అప్పుడే నిజాయితీగా గ్రామానికి పనిచేశారని, ఇప్పుడు మళ్లీ అవకాశం రావడం సంతోషంగా ఉందని, ఇప్పుడు ప్రజలందరూ దీవించి నన్ను భారీ మెజార్టీతో గెలిపించుకుంటే మరింత అభివృద్ధి చేసి చూపిస్తారని సందర్భంగా వారన్నారు. ఊరుకు రుణం తీర్చుకునే అదృష్టాన్ని ప్రసాదించిన నా గ్రామ ప్రజలకు పేరు పేరున రుణపడి ఉంటారని, నన్ను గెలిపిస్తే గ్రామాన్ని అభివృద్ధి పరిచి గ్రామం దుబ్బాక మండలంలోని ఉత్తమమైన గ్రామంగా తీర్చిదిద్దుతానని అన్నారు.
నన్ను ముందుకు నడిపితే నేను గ్రామాన్ని అభివృద్ధిలో కత్తెర గుర్తు మాత్రం మర్చిపోకండి. కత్తెర గుర్తు ఓటేయండి. 14 తారీఖు నాడు ఆదివారం రోజు కత్తెర గుర్తు ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించి మమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపియండి.
గ్రామ అభివృద్ధి.
మా గ్రామ అభివృద్ధి కోసం
రాజమల్లు అనేటైనా నోట్ల పండులు ఎక్కున్నాడు. మీకు చేతులు ఎత్తి దండం పెడుతున్నాము. అందరూ సహకరించి మనము ఇంకొక ఓటు తేవాలి, భారీ మెజార్టీతో గెలిపియాలని నేను కూడా చేతులు ఎత్తి మీకు దండం పెడుతున్నా.
ఆయనను గెలిపించాలి.
లక్ష్మాయపల్లి గ్రామ పంచాయతీ మెంబర్గా నేను బత్తుల రాజమల్లేశని నేను సర్పంచ్గా నేను సర్పంచ్ అభ్యర్థిగా నేను నిలుచున్నాను. ప్రజల ఆలోచనతోటే ప్రజలందరూ నిలబడమనంటేనే నిలబడ్డా. ప్రజలందరికీ సేవ చేస్తానే నేను కూడా ముందుకొచ్చిన. ఇంతకు ముందు కూడా మేము చేసినాము, అభివృద్ధి పనులు ఉన్నాయి. మేము గ్రామ పంచాయతీ కావచ్చు, శిశువులు కావచ్చు, శ్మశాన వాటిక కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా అన్ని రంగాల్లో అభివృద్ధిగా మేము చేసినాము. అప్పుడు కూడా ఇప్పుడు కూడా ప్రజల సేవ చేయాలని నేను ముందుకొచ్చిన. ఇంకా కూడా నేను ప్రజలు నన్ను కత్తెర గుర్తు కోటేసి ప్రజలు అందరూ అధిక మెజార్టీతో గెలిపించి నన్ను ఆశీర్వదించగలరని నేను కోరుచున్నా. ప్రజలందరికీ కూడా నేను ఎప్పటికీ కూడా వాళ్ళ కష్ట సుఖాల్లో పాల్గొని నేను గ్రామ అభివృద్ధి ముందుకు తీసుకెళ్తానని నేను కోరుకుంటున్నా.
ఈరోజు బత్తుల రాజమల్లని మా అన్న నామినేషన్ సర్పంచ్గా నామినేషన్ వేయడం జరిగింది. అచ్చమయ్యపల్లి కానీ పరశురామ కానీ ఈరోజు ప్రచారంలో భాగంగా గల్లీల పొంటి ఇళ్ళ పొంటి తిరుగుతుంటే బ్రహ్మరథం పట్టినట్టు అందరు కూడా సహకరిస్తారు. ఏ ఇంటికి పోయినా మంచి స్పందన ఉంది. మేము అందరు కూడా మేము చెప్పేది ఒకటే, మా అన్నదమ్ములకు అక్క చెల్లెళ్ళకు అందరు కూడా చెప్పేది ఒకటే, మమ్మల్ని మా అన్నను రాజమల్లు గెలిపిస్తే అవసరం లేదు. ఇవాళ శబ్దం లేకుండా మీరందరూ కూడా ఉండమంటేనే ఇలా పింఛన్ల గురించి కావచ్చు, ఎవరు కూడా ఎలాంటి మేము ఉన్నప్పుడు అందరినీ కలుపుకపోయినాం కాబట్టి ఇప్పుడు కూడా గౌరవం ఉంది. ఇప్పుడు కూడా భారీ మెజార్టీ తోటి గెలిపిస్తారని చెప్పి నేను అందరినీ కూడా చేతులెత్తి మొక్కుతున్నాను.
గుర్తుల గుర్తుంచు.